లేదు లేదు, పర్లేదు.
అయినా ముష్కాకూడదు చెప్పాలి.
ఎంత భయంకరంగా ఉందిరా బాబు.
అడ్వెంచర్ ఎలా ఉందంటే?
సూపర్.
ఏ ముందు చూడు, ముందు చూడు, మేకలది. అదేంటది గృహలాగా వెళ్తున్నాయి, పైకి ఎక్కుతున్నాయి.
ఏంటి ఇంత బాగుంది?
ఇదిగో చూడు, అలా పైకి ఎక్కుతున్నట్లు, ఇలా పైకి ఎక్కుతున్నాయి.
ఇటు వ్యూ.
హాయ్ బంగారం, చూశారు కదా నా ఎక్స్ప్రెషను. ఉదయం ఆలంపూర్ జోగులాంబ అమ్మవారిని, బాలబ్రహ్మేశ్వర ఆలయాలను దర్శించుకున్న తర్వాత లంచ్ చేసి సాయంత్రం ఊర్లోనే ఉన్న ఏదైనా మంచి ప్లేస్కి వెళ్దామనుకుంటే శిరీష ఈ జగన్నాథ్ ఘట్టుకి వెళ్దామందండి. నేను అంతకుముందు అక్కతో వెళ్ళాను. రూపాల సంగమేశ్వర ఆలయం చాలా బాగుంటుంది. పక్కనే ఉన్న ఫోటోలో వస్తుంది చూడండి. బాదామి చాళుక్యులచే నిర్మించబడిన ఈ అద్భుతమైన ఆలయం శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం అప్పుడు నీట మునిగిపోతుంటే ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ జగన్నాథ ఘట్టు మీద పునర్నిర్మించారంట. ఆలయం రథం ఆకారంలో చాలా బాగుంటుంది. అక్కతో నేను వెళ్ళినప్పుడు ఉదయం అన్నమాట. అక్కడి నుండి కర్నూలు నగరం అంతా వ్యూ చాలా చాలా బాగా కనిపించింది మాకు. అక్కడ కూర్చున్నారు చూడండి పంతులు గారు, చాలా మంచి వాళ్ళండి. ఈ లింగం చాలా పవిత్రమైనదమ్మా, బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగం చాలా అరుదుగా ఉంటుంది, టచ్ చేసి పూజ చేసుకోండి అని మాకు గర్భగుడిలోకి పిలిచారండి. ఇంతకీ మాకు గూగుల్ ట్రెక్కింగ్ చేసే రూట్ చూపించేసిందండి. చూడండి రోడ్డు మీద నీళ్లు ఎలా నిలబడిపోయాయో, మట్టి రోడ్డు కూడా కొండల మీద నుంచి వచ్చిన నీళ్ళంతా రోడ్డు మీద ఉంది. కారు అక్కడ ఎక్కడ దిగబడిపోతుందో అని హడలిపోయామనుకోండి. ఎందుకంటే 6 అయిందండి, ఇంకా చీకటి పడిపోతుంది కదా, ముందుకు వెళ్ళలేము వెనక్కి వెళ్ళలేము, మనిషి అన్న జాడ లేదండి. చూడండి ఎలా ఉందో, ఏదో సినిమా ఉంటుంది చూడండి మహేష్ బాబుది, నలుగురికి నచ్చనిది, అలా ఉందండి నిజంగా నాకు. కింద లక్ష్మీపురం గ్రామం అండి, పైన ఈ కొండ అనమాట. ఆ గ్రామంలో అందరినీ కనుక్కొనే వచ్చామండి. పర్వాలేదండి వెళ్ళిపోవచ్చు అన్నారే కానీ ఎవరు కూడా రిస్క్ అని చెప్పలేదండి. కొండ ఎక్కుతుంటే కారు ఎంత భయమేసిందంటే వెనక్కి వెళ్ళలేము ముందుకు రాలేము. చూడండి ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అని అడుగుతుందండి శిరీష. ఇంచుమించు వచ్చేసామండి. అంతకుముందైతే అసలు వీడియో కూడా తీయలేకపోయానండి, భయంతో నలుగురము బీసుకుపోయామనుకోండి. కారు ఎక్కడో మట్టిలో దిగబడిపోతుంది, ఈ రాత్రంతా కొండ మీదే జాగరణ చేయాలి అని డిసైడ్ అయిపోయామండి. ఇందాక ఇద్దరు బండి మీద ఎదురయ్యారు చూడండి, వాళ్ళు మా వైపు ఎలా విచిత్రంగా చూస్తున్నారు. ఇదేంటి ఇంత సాయంత్రం పూట ఇంత పెద్ద కారులో వస్తున్నారు, వీళ్ళకి ఏమైనా బుద్ధి ఉందా, కొండ మీద ఎక్కడుంటారు అన్నట్లు ఒక లుక్ వేశారు కదా. ఏం చేస్తామండి మరి, కొండ ఎక్కుతుంటే వెనక్కి వెళ్ళలేము ముందుకు రాలేము. వెనక్కి వెళ్ళడానికి అసలు ప్లేస్ లేదండి. కొండ నిటారుగా ఎక్కవలసి వచ్చిందండి ఒక దగ్గర అయితే. పక్కనేమో లోయలా ఉంది, ఇటు పక్కేమో పొదలండి. చాలా చాలా భయమేసింది నిజంగా, బిర్ర బీసుకుపోయామండి నలుగురుమును.
గొర్రెల కాపర్లకు కూడా పనిలో పనిగా హాయ్ చెప్పేశానండి. వీళ్ళిద్దరే కనిపించారు. వీళ్ళు కూడా మా వైపు విచిత్రంగా చూస్తున్నారు చూడండి. కానీ వాళ్ళు లక్ష్మీపురం గ్రామస్తులు అయి ఉంటారండి. ఈ గొర్రెలన్నీ లక్ష్మీపురం వెళ్ళిపోతాయేమో. కానీ టెంపుల్ చూడండి ఎంత బాగుందో. విజయనగర మహాప్రభువులు కట్టించారటండి ఇదంతాను. నేను ఇంకా అంతకుముందు వెళ్ళాను కదా రూపాల సంగమేశ్వర స్వామి ఆలయం, అదే వస్తుందని చూస్తున్నానండి, ఎప్పటికీ రాదు. అది వేరు ఇది వేరటండి. అదేమో కర్నూలుకి 6 కిలోమీటర్లండి. ఈ లక్ష్మీ జగన్నాథ స్వామి గట్టు అయితే మాత్రం 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి. అంటే ఒకటే కొండ, ముందేమో ఆ ఆలయం వస్తుంది, చివరికి ఈ ఆలయం అన్నమాట. ఈ ఆలయం కింద కోనేరు ఆలయం ఉంటాయి. కోనేరు పక్క నుండి 200 మెట్లు ఎక్కి వస్తే ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. దీన్నే కేవ్ టెంపుల్ అని కూడా అంటారటండి. సహజ సిద్ధంగా ఏర్పడిన గుహల్లో ఈ ఆలయాన్ని నిర్మించారట. చూడండి ఎంత బాగుంది కదా, చాలా చాలా అందంగా ఉంది. కానీ భయం వేసిందండి, ఎవరూ లేరు. తర్వాత ఈ పక్కనే చూడండి ఎంత పెద్ద పుట్టుందో. అసలు ఆ రథం చూసి మేము ఆశ్చర్యపోయాము, ఈ కొండ మీద ఈ రథం ఏంట్రా బాబు అని. ప్రతి శివరాత్రికి కార్తీక మాసంలో రథయాత్ర చాలా బాగా జరుగుతుందటండి. అప్పుడు తండోపతండాలుగా మెట్లెక్కి వస్తారటండి ఇక్కడికి.
ఇది వేరే వాళ్ళు ఏదో కొత్తగానే ఉంది. చూడండి, ఇది తీసుకొని వెళ్ళిపోదాం.
ఈ గుహలో బౌద్ధులు ధ్యానం చేసేవారంట. చాలా సంవత్సరాలు ఇక్కడ బౌద్ధులు నివసించారని ఆర్కియాలజిస్టులు చెప్తున్నారు. ఎందుకంటే బౌద్ధుల చిహ్నమైన రావాకు చాలా గోడల మీద ముద్రించబడి ఉందటండి. ఇదేమో వినాయకుడి ఆలయం అండి. ఇప్పుడు ఒక పెద్ద పుట్ట వస్తుంది చూడండి. ఇక్కడే శిరీష ముంగిసల్ని కూడా చూసింది. అంటే పాములు ఉన్నాయనే కదండి అర్థం. ఒక పాము ఏంటండి, కొండ చిలువలే ఉంటాయండి. అలా ఉంది దట్టమైన కేకారణ్యం అండి బాబు.
ఇంక ఇదొకటి ఏదో. ఇది ఇంకేదో.
నేనైతే ఒక 5 నిమిషాలు దిగి చకచకా వీడియోలు తీసుకొని మళ్ళీ కారు ఎక్కిపోయానండి. లేదంటే అసలు కారు దిగేదాన్నే కాదండి.
అయితే వెనక్కి వెళ్ళి మరి
అంత భయంకరంగా ఉంది ఆ ప్లేస్ నిజంగా. ఎటు నుంచి అయినా పులి కానీ తోడేలు కొండ చిలువ ఏదైనా వచ్చి అటాక్ చేస్తుందేమోనని హడలిపోయామండి.
మనిషికి ఏం చేయాలి?
చూడండి, మహాశివుని హెడ్ కనిపిస్తుంది.
ఆ ఉంటే పాములు రావు.
కింద రోడ్డు మీద నుండి విష్ణుమూర్తి, మహాశివుడు, ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహాలు కనిపిస్తుంటాయండి. ఇక్కడ మాత్రం ఒక్క హెడ్డే కనిపిస్తుందంటే మనం కొండకి ఎడ్జ్లో ఉన్నామన్నమాట. ఇప్పుడు హెడ్ కనబడుతుంది కదండి, ఆ పక్క నుండే మెట్లున్నాయి. ఆ మెట్ల మీద నుండి కిందకి వెళ్తే కోనేరు వస్తుందటండి. కానీ అంత సాహసం మాత్రం చేయలేదండి. పెద్ద పుట్ట ఉంది కదండి, ఆ పుట్ట పక్కన చాలా గుహలు ఉన్నాయండి. ఆ గుహల్లో చాలామంది దేవతామూర్తులు కొలువై ఉన్నారు. అమ్మవార్లు, నాగదేవతలు, అనంత పద్మనాభ స్వామి, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, ఆంజనేయుడు, ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయటండి ఆ గుహల్లో. శివకేశవులకు భేదం లేదని పురాణాల్లో పేర్కొన్నట్లు ఇక్కడ జగన్నాథుడు లింగ రూపంలో కొలువై ఉన్నాడు.
5 నిమిషాలు కూడా ఉండలేకపోయామండి, బయలుదేరిపోయాము. 2 అంతస్తుల్లో చూడండి ఎంత బాగుందో. ఒక 10 మందితో వచ్చి, అది కూడా ఉదయం వస్తే మనం ఎంజాయ్ చేయొచ్చండి. ఇదిగోండి ఇలా మెట్లెక్కి వెళ్తే మనకు జగన్నాథుడి దర్శనం అవుతుందన్నమాట. వెళ్దామా అని కాసేపు ఆగాము, కానీ ధైర్యం సరిపోలేదండి. జగన్నాథ స్వామి ఆ పక్కనే శివలింగం, నంది కూడా ఉంటాయి. పైన ఇంకొక చిన్న గుడిలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. కార్తికేయ సినిమాలో ఆలయం అలా ఉంది అని నవ్వుకుంటున్నాము. ఈ ఆలయం కూడా గుహలోనే ఉంటుంది. లోపల నుండి ఇంకొక దారి ఉంటుంది. ఆ దారి గుండా బయటకు వస్తే పెద్ద కొండ ప్రదేశం, చిన్న గుడిలోనే వెంకటేశ్వర స్వామి ఉంటారు. చూడండి మెట్లు ఎలా మలిచారో కొండ మీద. దీని వెనకాల ఒక సరస్సు ఉంటుందటండి, చిన్నది. ఎప్పుడు అక్కడ నీరు స్వచ్ఛంగా ఉంటుందట, నెట్లో చూశాను. వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోవడం కాబట్టి అక్కడక్కడ మా మాటలు పెడతాను, చూడండి, సరదాగా నవ్వొస్తుంది. ఇది ఒకప్పుడు బాగా ప్రాముఖ్యత కలిగిన ప్రాంతమేనండి, కానీ ఆదరణ లేక ఇలా శిథిలమైపోతుంది. మేము పైకి వచ్చేటప్పుడు ఒక దగ్గర బురదగా ఉందని చెప్పాను కదండి. అక్కడ అంకుల్ గారు దిగి చూస్తున్నారనమాట, కారు వెళ్తుందా లేదా, లేదంటే దిగబడిపోతుందా అని. అప్పుడైతే నేను భయపడిపోయి కారు ఎక్కండి కారు ఎక్కండి అని గట్టిగా కేకలేసేసానండి. అవి కూడా తలుచుకొని నవ్వుకుంటున్నాము. ఇంతలోని శిరీషకి నక్క కనిపించిందండి. నేను అప్పుడు వీడియో తీస్తున్నాను కానీ సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదండి. ఒకసారి ఆ మాటలు కూడా వినండి.
ఓ నాయనో,
ఆ గుడి కూడా ఉందా? ఎవరైనా ఉంటారా?
చాలా భయంకరం. ఎక్కడుంది ఇది?
కాదు, నక్క ఏదో అంటారు కదా.
నక్క కావాలి, తోడే.
తోడేలు. తోడేలు కాదు, వుల్ఫ్ కాదు, ఫాక్స్.
ఫాక్స్ ఫాక్స్
పారిపోతుంది అది.
ఫాస్ట్ పరిగెడతాయి.
ఫాక్సే.
ఫాక్సేనా?
ఫాక్స్.
ఎక్కడుందమ్మా?
అదిగో అదిగో అదిగో.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
నేనా?
అదిగో వెనక్కి వెళ్ళిపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది.
అవునవునవును, ఎంత ఫాస్ట్ కళ్ళు భలే కళ్ళమ్మా.
అబ్బబ్బబ్బా. ఆ కళ్ళ ఇంకేదన్నా ఇది.
అంటే ఆ కలర్లో కలిసిపోయింది కదా.
అమ్మా ఎట్లా
అయితే ఆయన అవి చెయ్యలే, పారిపోతాయి.
ఇందాకటి ముంగిసే షేప్ వల్ల.
ఇందాక మంగీస్, ఇది ఫాక్స్.
ఓ.
బాగా చూసావమ్మా, కళ్ళు పవర్ఫుల్ కళ్ళు అయితే నువ్వు. ఇప్పుడు వచ్చాం కాబట్టి
ఫాక్స్ కనిపించింది. ఫాక్స్ వీడియోలో పడిందమ్మా.
ఏమో మరి చూడాలి. తీయడం అయితే తీశాను కానీ చూడాలి మరి.
నక్క చంపేస్తాయి కదా.
మనుషుల్ని చంపుతాయి అనుకుంటాను అక్క.
అంటే వాటి మీద
చంపవు వాటి, దీనికోసం కరిచేస్తాయి.
వాళ్ళు
ఏవైనా అయితే పట్టేస్తాయి భయపడి. కానీ మనం చూసి పారిపోతాయి.
కరిచేస్తే వాటికి ర్యాబిస్ ఉంటుంది.
ఓ, ర్యాబీస్ వస్తే అంతే ఇంకా.
అంతే సంగతులు.
ర్యాబీస్ అనేది ఇదే కాదు, ఏ జంతువుకైనా ఉంటుంది ర్యాబీస్.
ఎవరికైనా.
ఇంట్లో కుక్కలు కూడా కరిస్తే, ఎలుగుబంట్లు ఏ కరిచినా
నాకెందుకో ఇక్కడ ఎక్కువ పాములు, ఫాక్స్,
ఆ! పాములుంటాయమ్మా. పాములు ఎలాగైనా ఉంటాయి.
అవే ఉంటాయి.
ఈ కొండలు
ఎక్కడైతే ముందుకు కనిపిస్తుందో అక్కడ ఒక పక్క ఎక్కువ పాములు ఉంటాయి.
హ్మ్. అవి చంపేస్తాయి.
ఈ కొండలు ఉన్నాయి చూడు.
చూడండి ఎంత భయంకరంగా ఉంది కదా! కానీ మేము కొండ మీద ఉన్నంతసేపు నీళ్ల శబ్దం అలా వినపడుతూనే ఉందండి.
హ్మ్.
అంటే అక్కడ జలపాతాలు ఉన్నట్లున్నాయి.
ఆ!
దారంతా నీరు అలా ప్రవహిస్తూనే ఉంది. ఇంకా కొండ దిగి ఊర్లోకి వచ్చేసామండి. మాకు ఆ ఊరి జనాలు చూస్తే ఒళ్ళు మండిపోయిందండి. దారంతా మేము అడుగుతూనే ఉన్నాము, పర్వాలేదా, రోడ్డు బాగానే ఉంటుందా, రాత్రి అయిపోతుంది కదా, ప్రాబ్లం ఉండదు కదా అని అలా అడుగుతూనే ఉన్నామండి. అసలు ఇంత భయంకరంగా ఉంటుందంటే అసలు మేము వెళ్ళే వాళ్ళమే కాదు. నేను ముందు చెప్పినట్లుగా సంగమేశ్వర ఆలయానికే వెళ్తున్నామనే అనుకున్నాం, కానీ అక్కడ లైటింగ్ అది బాగుంటుంది కదా, పర్వాలేదు, కొండెక్కిపోతే ఆ ప్లేస్కి చేరిపోతే ఇంకా ప్రాబ్లం ఉండదు. ఇంకొక దారి కూడా ఉందండి. మేము ఆ సంగమేశ్వర ఆలయానికి వెళ్ళేటప్పుడు ఒక దారిలోంచి వెళ్ళి ఇంకొక దారిలోంచి వచ్చామన్నమాట. అక్క వాళ్ళ డ్రైవర్తో వచ్చామండి. వెళ్ళేటప్పుడు చాలా బాగుంది రూటు. వచ్చేటప్పుడు గతుకులతో కాస్త భయమేసిందండి. అక్కేమో రోజు తిరుగుతారు కదా, వీళ్ళకి అలవాటే, భయపడకు పర్వాలేదు అని ధైర్యం చెప్పింది. అదే రూట్ కాబోలో అనుకున్నాం కానీ ఇలా కొండెక్కించిస్తారు అని అనుకోలేదండి. అది కాక ట్రెక్కింగ్ రూట్ చూపించిందండి గూగులమ్మ. అదే పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఏదైనా జీవితంలో ఇలాంటి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్లు కూడా ఉండాలండి, అంతే కదా, ఏమంటారు? ఇప్పుడు ఇలా కబుర్లు చెప్తున్నాను కానీ కొండ మీద మాత్రం నేను నోరు విప్పితే ఒట్టండి. అలా బిక్క చచ్చిపోయి అలా కూర్చుండిపోయానండి. ఫోన్ అయితే ఒళ్ళోనే అలా ఉండిపోయింది, కనీసం టచ్ చేయలేదు. అంత భయపడిపోయానండి. ఒకవైపు నీళ్ల శబ్దం, ఒకవైపు నిర్మానుష్యం అండి, అసలు ఎవ్వరూ లేరు. అంత కొండ ప్లేస్లోని ఏవైనా జంతువులు వచ్చినా ఏమొచ్చినా మనం ఏమీ చేయలేమండి. అంత భయంకరంగా ఉంది అక్కడ.
నేను కార్లో ఉండిపోతాను.
అరుగు మీద ఒక అతను కూర్చుంటే బాబు కారు అక్కడ ఆపి మరీ అడిగాడండి, పర్వాలేదా వెళ్ళొచ్చా, లేడీస్తో ఉన్నాం కదా అని అంటే, పర్వాలేదండి వెళ్ళండి అని ఒక విలన్లా చూశాడండి. మేము రిటర్న్లో నవ్వులే నవ్వులు, సైకో ఏమో అని. అంటే అలా అని కాదులండి, విలేజర్స్ కదా, వాళ్ళకి అలవాటే, పండగలకి పబ్బాలకి వెళ్తుంటారేమో, మనకే మరి కొత్త.
బావుంటదన్నారు నాన్నగారు సినిమా. నేను చూడలే.
మరి క్రిష్ కదా.
ఆ! చూడాలి ఆ సినిమా.
ఏమో ఇక్కడ ఒకటి ఉంటుంది వాటర్ది తీయు.
హ్మ్. హ్మ్.
కృషి సినిమా కొండగట్టు పొలం ఇలాగే ఉంటుంది. ఆ వాతావరణం, లోయలో గొర్రెపిల్ల పడిపోవడం, రక్షించడం,
ఇంకో దగ్గర
ఇంకా హ్మ్.
ఈ స్టోరీ అంతా చెప్తున్నారండి అంకుల్ గారు.
సుబ్రహ్మణ్య స్వామి.
నేను ఎక్కడో మిస్ అయ్యాను, ఆ సినిమా చూడలేదు, ఇంటికి వెళ్ళగానే చూడాలి. ఈ రోజు మాత్రం నా జీవితంలో మర్చిపోలేనండి. ఉదయం ఆలంపూర్ జోగులాంబ ఆలయం, ఆ
కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి అని ఒకటే కదా!
గణేష బ్రదర్.
పరిసరాలు మర్చిపోలేని మధురానుభూతి అండి అది నిజంగా.
ఓకే.
ఇదేమో భలే ఎక్స్పీరియన్స్ అండి. ఈ రోజు మాత్రం నా డైరీలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలండి. అంత మంచి రోజు.
బట్ అడ్వెంచర్.
మంచి ఎక్స్‌పీరియన్సేలే. వచ్చేసాం కాబట్టి.
నిజమే, వచ్చాం కాబట్టి అడ్వెంచర్.
హ్మ్.
అప్పుడు నేను ట్రెక్ వెళ్ళినప్పుడు పాము ఉంది పక్కన, అటువైపు పడిపోతాం, అటువైపు అడుగేస్తే అంతే స్టీపు.
హ్మ్. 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 అమ్మో!
ఉన్నంతసేపు భయం వేసింది. అదే మేము
కర్రలేం పట్టుకున్నారా?
పాము ఉంటుందని తెలీదు. కిందకి ఎలాగ మాకు తెలుసు పాము ఉంటుందని. నాకు.
కర్నూలు పట్టణమే కానీ పల్లెటూరు వాతావరణం కూడా ఉంటుందండి. పచ్చని పొలాలు, ఆ వాతావరణం చూడండి ఎన్ని గొర్రె పిల్లలో.
నేను విన్నాను ఇక్కడ మటన్
వైజాగ్లో, హైదరాబాద్లో ఇలాంటివి ఎక్కడా కనబడవండి.
పోయి పొందేసుకుందాం.
అందుకనే చాలా సరదాగా ఉంటుంది నాకు చూడటానికి. మాకు స్టార్టింగ్లోనే ఒక ఆర్చ్ వచ్చి అక్కడ చాలా నీళ్ళు ఉన్నాయండి. బాబోయ్ ఏంటి ఇన్ని నీళ్ళు ఉన్నాయని భయపడ్డాము. కానీ రిటర్న్లో బాబు అన్నాడు, మనం ఇందాక చూసిన దానికి ఇది ఏమాత్రం అమ్మా అన్నాడు.
కదా! కొండలు కావాలా?
అంతే కదండి, ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు
మటన్ అంటే ఎక్కువ దొరుకుతుంది.
అందుకే చెప్పా కదా సినిమా అయిపోతే
ఇంకొక చిన్న సమస్య జూజూబీ అనిపిస్తుంది కదా, మన జీవితానికి కూడా అంతేనండి. చూడండి లాస్ట్లో వస్తుంది.
వెళ్ళిపోతున్నాడు అన్నా.
ఏంటి నచ్చిందా నా వీడియో? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి బంగారమ్స్.
పోనీ పోనీ, అది నాదేమో.
బాయ్ బంగారమ్స్.
అయ్యో, జూమ్ చేయడం అవునా?
అరే బాయ్.
అయ్యో
ఈదులు ఈదుతాయి నీటిలో.
అదే ఈదన పర్లేదు, టింగు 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 అని కిందకని వచ్చింది.
భలే.
ఇది కూడా తీయలే, ఈ ఘోరం కూడా తీయ.
ఆ! అందుకనే రెడీగా ఉంచాను.
అంత చూసాక ఇది అనిపించలేదు నాకు. అది చూసాక.